హైదరాబాద్ నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో, ఈసీఐఎల్ నుండి అయితే పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఒక మంచి శివాలయం ఉంది. అదే మన keesaragutta. ఇది తెలంగాణ రాష్ట్రం మేడ్చల్ మల్ మల్కాజ్గిరి జిల్లాలోని కీసరనందు ఉందన్నమాట. కార్తీక మాసం మహాశివరాత్రి సందర్భాలలో లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఆ శివాల ఆ శివుణ్ణి దర్శించుకుంటారనమాట. ఇక్కడికి మనం వెళ్తే ఎంట్రీ టికెట్ అనేది యాభై రూపాయలు అని చెప్పి వాళ్ళు మన దగ్గర టోకెన్ ఇస్తారు. సో అది తీసుకొని యాభై రూపాయలు ఇచ్చి అక్కడ నుంచి బయలుదేరాలి. మనము వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుందండి. మనకు దారంతా కోతులు ఎక్కువ ఉన్నాయి అక్కడ. మనం ఇక్కడికి మన ఓన్ వెహికల్లో కానీ లేదా బాడుగ వెహికల్లో కానీ రావాల్సిందే. మామూలుగా అయితే ఇక్కడికి సర్వీస్లు ఏం లేవు. మనకు పెద్ద నంది, ప్రారంభంలోనే పెద్ద నంది ఉంటుంది చూడండి, అదిగోండి మనకు స్వాగతం పలుకుతూ పెద్ద నంది విగ్రహం అక్కడ ఉంటుంది. ఇది ఒక చిన్న గుట్ట మీద ఉంది ఈ శివాలయము. అందుకే ఈ కీసర విలేజ్ ప్లస్ ఈ గుట్ట కీ keesaragutta. ఈ కీసర అనే పేరు దీనికి ఒక స్థల పురాణం కూడా ఉందండి, చెప్తాను ఇప్పుడు. చరిత్ర ప్రకారం ఇక్కడ రావణాసురుడిని చంపిన తర్వాత ఆ పాపానికి ప్రాయశ్చిత్తం కోసం శ్రీరామచంద్రుడు ఈ ప్రాంతంలో శివలింగాన్ని ఏర్పాటు చేయాలని అనుకుంటారనమాట. దీనికోసం కొండలు, పచ్చదనం చుట్టూ ఉన్న ఈ అందమైన లోయను ఎంచుకుని వారణాసి నుండి శివలింగాన్ని తీసుకురావాలని హనుమంతుల వారికి చెప్తారు. హనుమంతుల వారు రావడానికి ఆలస్యం అవడంతో శుభగడియలు సమీపిస్తున్నాయని చెప్పి శివుడు స్వయంగా శ్రీరాముని ముందు ప్రత్యక్షమై శివలింగం ఇచ్చినట్లు చరిత్ర చెబుతుంది. అందువల్ల ఆలయంలో లింగాన్ని స్వయంభూ లింగం అని కూడా అంటారు. నేను ఇక్కడికి వెళ్ళినప్పుడు అభిషేకం చేశారండి. అభిషేకం చేసినప్పుడు బ్రహ్మసూత్రం ఉంది శివలింగానికి. ఎంత పవర్ఫుల్ ఆలయమో చూడండి. ఇంకా బ్రహ్మసూత్రం ఉంది అంటే మనకు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు కదా, బ్రహ్మసూత్రం ఉండే శివలింగం దగ్గర ఆ ఆలయంలో మనం ఏది చేసినా కోటి రెట్లు ఫలితం వస్తుంది అని. మనం శివ అని ఒక్కసారి అన్నా కూడా, శివనామ స్మరణ ఒక్కసారి చేసినా కూడా కోటి రెట్లు మనము ఆ నామాన్ని జపించినంత ఫలితం కలుగుతుందన్నమాట. బ్రహ్మసూత్రం ఉండే శివలింగాలు ఎక్కడున్నా అంత పవర్ఫుల్ అని చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పున్నారు. సో ఇక్కడికి శ్రీరాములు వారు వచ్చి ప్రతిష్ఠించినందువల్ల ఈ దేవుణ్ణి రామలింగేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. మనకు ఎంట్రన్స్లో కూడా దారంతా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంకు దారి అనని కనిపిస్తూ ఉంటుంది. నేను ఓవరాల్గా ఒకసారి వీడియో తీస్తున్నాను చూడండి. అదిగోండి, ఎక్కడ ఆలయం చుట్టూ శివలింగాలు చాలా ఉన్నాయండి. తప్పకుండా వచ్చి దర్శించుకోవాల్సిన ఒక మహా మహిమాన్విత ఆలయం ఇది, శివాలయం. నేను గర్భగుడిలో వీడియో తీయలేదండి, కానీ మేము వెళ్ళినప్పుడు దేవునికి అభిషేకం చేశారు. అయిపోయాక హారతి ఇచ్చారు, ప్రసాదం పెట్టారు. ఇక్కడ మనకు హనుమంతుల వారు ఉన్నారండి. హనుమంతుల వారు, నాగదేవతలు, అదే ఆంజనేయ స్వామి. అదిగోండి చూడండి, చుట్టూ శివలింగాలు, చాలా శివలింగాలు దా చుట్టూ ఉన్నాయి. అదిగోండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, అక్కడ కూడా ఒక శివలింగం. మనం మెయిన్ గుడిలోకి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్లోనే భవానీ మాత ఉంటారండి. ఎడం పక్క కొంచెం ముందుకెళ్తే వినాయక స్వామి ఉంటారు. తర్వాత మనకు శ్రీ రామలింగేశ్వర స్వామి ఉంటారు. పక్కనే సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు అనమాట. వరుసగా ఉంటారు.
అయితే.
కొన్ని శివలింగాలు చూడండి, సైడ్కి వంగిపోయినట్టు ఉన్నాయి కదా. దీనికి ఒక చరిత్రలో మనకు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మన ప పరమశివుడు స్వయంగా శ్రీరాముని ముందు ప్రత్యక్షమై శివలింగాన్ని ఇచ్చినట్లుగా మనకు చరిత్ర చెబుతుంది కదా. కానీ మన హనుమంతుల వారు వారణాసికి వెళ్ళి శివలింగాలు తీసుకురావాలని వెళ్ళున్నారు. కాసేపటికి అక్కడ మంచి గడియలు అయిపోతున్నాయని చెప్పి శివలింగాన్ని ప్రతిష్ఠించేస్తారు కదా. కాసేపటికి వచ్చిన మన హనుమంతుల వారు నూటొక్క శివలింగాలు తీసుకుని వస్తారు వారణాసి నుంచి. కానీ తను తెచ్చిన లింగాలను ప్రతిష్ఠించలేకపోయినందువల్ల బాధపడుతూ లింగాలను ఆ ప్రాంతమంతా విసిరేసినట్లు చెబుతారనమాట. ఇప్పటికీ కూడా అక్కడ అనేక లింగాలు ఆలయం వెలుపల అన్ని చోట్ల చెల్లాచెదరుగా పడి ఉన్నట్లు ఉంటాయన్నమాట. మీరు చూడండి, కొన్ని శివలింగాలు అయితే పక్కకి ఇట్లా వంగిపోయినట్లు కూడా ఉన్నాయి. ఫస్ట్ నాకు స్థల పురాణం తెలియక అదిగోండి ఇలా ఎందుకున్నాయి అని అనుకున్నాను. ఈ స్థల పురాణం తెలిసాక అప్పుడు అర్థమైంది. త్రేతాయుగం నుంచి ఉన్న ఇది శివాలయం అండి. ఇది చాలా శివ పుణ్యం పుణ్యక్షేత్రం అనుకోవచ్చు. ఇలా అంతా జరిగింది కదా. అప్పుడు హనుమంతుల వారి బాధను అర్థం చేసుకున్న శ్రీరామచంద్రుడు ఆలయంలో జరిగే పూజల్లో తనకు ప్రాధాన్యత ఇస్తానని మాటిచ్చారంట. లింగం ప్రతిష్ఠించిన కొండను కేసరిగిరి అంటే కేసరి కుమారుడు హనుమంతుడు వాళ్ళు కదా, అందుకు కాలక్రమేణా ఈ పదం రూపాంతరం చెందుతూ కీసరగుట్టగా మారింది. ఈ విధంగా ఆ ప్రాంతానికి సంబంధించిన కథలు ప్రచారంలో ఉన్నాయి. చాలా శివలింగాలంతా ఉన్నాయండి. ఇప్పుడు మన హనుమంతుల వారిని చూడండి, చాలా పెద్ద విగ్రహం ఉంది అక్కడ. ఇక్కడ శివరాత్రి ఆ టైంలో అయితే అసలు జనం చాలామంది వచ్చి అక్కడ శివుణ్ణి దర్శించుకుంటారంటండి. మేము వెళ్ళింది మంగళవారం, ఆ రోజు కొంచెం ఖాళీగానే ఉందన్నమాట. మీరు కూడా తప్పక ఈ ఆలయంకి వచ్చి శివుణ్ణి దర్శించుకోండి. ఇక్కడ మనం ఏది ఏది చేసినా కోటి రెట్లు ఫలితం కలుగుతుంది. ఎందుకంటే బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం ఉంది అక్కడ. పూజారి గారిని కూడా అడిగాను నేను. సో ఇది అండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటాను. తర్వాత నైట్ చూడాలండి ఇక్కడ అందం. ఇది మెయిన్ శివాలయం అనమాట. మనము వెళ్ళి తర్వాత శివాలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత నాగదేవత మందిరాలు ఉన్నాయి. నైట్ అయిపోయింది అప్పటికే. ఒకసారి చూడండి నైట్ ఓవరాల్ వ్యూ ఎంత బాగుందో పైనుంచి. ఇది కొంచెం గుట్ట మీద కదా, చూడండి అద్భుతంగా ఉంది. యాక్చువల్గా తిరుమలకి పైకి వెళ్తున్నప్పుడు ఒకవేళ మనం నైట్ వెళ్తున్నాం అనుకోండి అలా కనిపిస్తుంది అనమాట పైనుంచి, కొండ మీద నుంచి కిందకి చూస్తే తిరుపతి అంతా. సో అలానే ఇక్కడ కూడా ఎంత బాగుందో. ఇక్కడికి దగ్గరగా ఉండే వాళ్ళు చాలామందికి స్థల పురాణం తెలియదండి. తెలుసుకొని దర్శించుకొని ఆ పరమశివుని ఆశీస్సులు మీరు పొందండి.